హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో కుల్లా కుడుతున్నానండి నేను. చిన్న పిల్లలకి ట్వంటీ ఫస్ట్ డేకి కుట్టించుకుంటారు దాదాపుగా. పొడవు అనేది ఏడించులు తీసుకున్నాను, వెడల్పు పదిహేడు ఇంచులు తీసుకున్నాను. నేను క్లాత్ అనేది డబుల్ వేసాను కదా, పదిహేడు అంటే ముప్పై నాలుగు ఇంచులు వస్తుంది వెడల్పు అనేది. ఈ కుల్లాకి అంతే పడుతుందండి. ఇంకా వెడల్పు కూడా ఇంకా కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే కుచ్చులు దగ్గర దగ్గరికి రావాలంటే ఇంకా వెడల్పు కూడా తీసుకోవచ్చు. పొడుగు మాత్రం ఏడు సరిపోతుంది, ఏడించులు. ఈ క్లాత్ ఒక సైడ్ అయితే ఈ విధంగా మలిచి కుట్టుకోవాలి. డబుల్ మడత డబుల్ మలిచి ఈ విధంగా అయితే కుట్టు వేసుకోవాలి. చివరికి ఈ కుల్లాకి కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది, అంటే దీనికే కుచ్చులు వస్తాయి కాబట్టి క్లాత్ అనేది దీనికి ఎక్కువ పడుతుంది. ఇంకో రకం రిబ్బన్ కుల్లాలని కూడా ఉంటాయి. దానికి ఏంటంటే మనం రిబ్బన్ కూడా యూజ్ చేసి పైన మొత్తం రిబ్బన్ని కుచ్చులా పెట్టేసి పైన ఇట్లా కుల్లాకి కుడతారు. అదొక టైపు, ఇదొక టైప్ అన్నమాట. ఒక ఇంచు క్లాత్ అనేది వదిలిపెట్టి ఈ విధంగా కుచ్చులు అయితే పెట్టుకోవాలి. ఈ క్లాత్కే వస్తాయి అన్నమాట కుచ్చులు. కుచ్చు కూడా చిన్నగా మనం లంగాకి పెడతాం కదా, ఫ్రాక్స్కి లంగాస్కి అట్లా చిన్న చిన్న కుచ్చులు పెడతాం కదా, ఆ విధంగానే పెట్టుకోవాలి. అటొకటి ఇటొకటి కుచ్చు అనేది, ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్, ఈ విధంగానైతే కుచ్చు పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్కి ఈ విధంగా కనిపిస్తుందండి కుచ్చులు. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్కి కూడా కుచ్చులు అనేది పెట్టుకోవాలి. కానీ బ్యాక్ ఏంటంటే ఇంకా దగ్గర దగ్గరికి అది కొంచెం దగ్గరికి రావాలి క్లాత్ ఇంకా దీనికంటే, కాబట్టి ఇంకా దగ్గర దగ్గరికి కుచ్చు అనేది దగ్గర దగ్గరికి పెట్టుకుంటూ రావాలి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా. అసలు ఈ కాలం కుల్లా ఈ కుచ్చులు కుల్లాలు ఇట్లాంటివి వాడుడు తక్కువైపోయింది. అంతా రెడీమేడ్ కుల్లాలు ఆ క్యాప్స్ అవే వాడుతున్నారు అందరూ. ఇవి కుట్టించుకోవడం కూడా చాలా తక్కువ అయిపోయింది. చాలా సింపుల్ అండి ఇది కుట్టడం అయితే. చూడండి ఎంత బాగా వచ్చిందో, సింపుల్గా మంచిగా నీట్గా కనిపిస్తుంది ఈ కుల్లా. ఆ రిబ్బన్ కుల్లాలంటే కొంచెం కలర్ఫుల్గా అమ్మాయిలకైతే అట్లాంటి కుల్లాలు కుడతారు దాదాపుగా. ఎందుకంటే అమ్మాయిలు కొంచెం కలర్ఫుల్గా కుల్లాలు అట్లాంటివి కడితేనే బాగుంటారు.
ఒకటి రౌండ్గా ఇప్పుడు నేను చూపించినట్టుగా రౌండ్ క్లాత్ కట్ చేసుకొని ఈ విధంగానైతే మనం ఇప్పుడు జాయింట్ చేసా కదా బ్యాక్ పార్ట్, ఆ బ్యాక్ పార్ట్ చుట్టూ ఈ విధంగా మలుచుకుంటూ కుట్టుకుంటూ రావాలి. అదే విధంగా రౌండ్గా రౌండ్గా కుట్టుకుంటూ రావాలండి. అంతే, చాలా సింపుల్, చాలా ఈజీ కుట్టడం కూడా. ఎవరైనా కుల్లాలు అంటే కుల్లాలు కుట్టరాని వాళ్ళ చూస్తే ఈ వీడియో కొంచెం తొం ఈజీ అర్థమవుతుంది వాళ్ళకి. చూడండి, చాలా బాగుంది కుల్లా అయితే. ఇప్పుడు దీనికి ఒక నాడే అనేది తీసుకోవాలండి. కింద మనం కుచ్చుకి ఇట్లా కడతాం కదా, కుల్లాకి అటు ఇటు రెండు నాడలు కడితే రెడీ అయిపోతుంది కుల్లా అనేది. అది మలిచి కుట్టుకుంటే కొంచెం వెడల్పు కుచ్చుకపోయినట్టు అవుతుంది పిల్లలకి. అందుకని ఈ విధంగా మనం బ్లౌజ్కి నాడ తీస్తాం కదా, ఆ టైపే తీసుకోవాలి. ఆ టైపే తీసుకోవాలి. కొంచెం దూరం కొంచెం వెడల్పు కుట్టుకుంటే సరిపోతుంది. మరీ అంత బ్లౌజ్కి కుట్టినట్టు దగ్గరికి కాకుండా కొంచెం దూరం వేసుకొని అయితే నాడలు అనేది తీసుకోవాలండి. చూడండి, నాడలు జాయింట్ చేశాను ఆ చివర్లో. Thank you for watching.